మీరు యూత్ లీడర్ ఒకటి ఉండాలిగా. ఎవరు? మహేష్.
ఎటు బేటా? ఇదిగో.
మహేష్.
కొంచెం పక్కరా, ఇది ఇట్రా.
ఉన్నాడు, ఉన్నాడు, ముందుకురా.
నిన్నటి రోజున గౌరవనీయులు మా మాజీ శాసనసభ్యులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనారోగ్యం, అంటే బైపాస్ సర్జరీ చేసిన కారణంగా ఈరోజు మేమందరమే రూరల్ మండలం నాయకత్వం మొత్తం ఏకతాటిపై ముందర పొట్టెమ్మ గుడి దగ్గరికి వచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని, తొందరగా కోలుకొని వెంటనే ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఫస్ట్ ఎలాగ తిరుగుతున్నాడో అంతకన్నా యాక్టివ్గా తిరగాలని ఆ భగవంతుని ముందర పొట్టెమ్మని వేడుకుంటున్నాం. అలాగే ఆయురారోగ్యాలు తన శక్తికి మించి ఆయనకి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
మొత్తం అన్ని పంచాయతీలకి అందరూ వచ్చారు.
అలాగే ఈరోజు మా మాజీ శాసనసభ్యులు ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని ఆ అమ్మవారికి 101 టెంకాయల లెక్కన రెండు బ్యాచ్లుగా, యువత బ్యాచ్ ఒక 101 టెంకాయ, అలాగే మా మిగతా మా రాఘవులన్న వాళ్ళ బ్యాచ్ 101 టెంకాయ కాంబినేషన్ తోటి మా అంటే మా ఎమ్మెల్యే గారికి తొందరగా ఆయనకి కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే జనాల కోసం తిరగాలని కోరుకుంటున్నాం.
ఆహా. మాల పోయేది కానీ మాల పోసినాక ఏడవ రెండు టెంకాయలు కొట్టేసి లోపల పోయి మాల వేసి చెప్పండి. రెండు కాయలు కొట్టండి. ఆడ ఆ మెదడు కొట్టాము లోపల వేసి రప్పండి.
అందరూ పోయి లోపల గుళ్ళో పూజ చేసుకునే.
మాల వేసేసి
స్వాములు కొట్టండి ముందు.
కొట్టేసారు.
కొట్టేశారా? అయినా మిగతా ఆయన జెడ్పీటీసీడా?
ఆ రోజు లోపలికి ఎత్తుకోపో.
ఎంపీపీ, అది ఎంపీపీ ఆమె చేత కొట్టిండి. మాలలేసిరండి.
వదిలే, లోపల పోయొచ్చు.
ఉండండి ఉండండి ఉండండి.
ఆ రెండు చెప్పులు ఎత్తుకుని లోపలికి పోండి. జాగ్రత్త పండి.
లోపల పోయొచ్చు, కొడదాం. ఉండండి. ఇంకో సీన్ అన్నా రా. సరే రా, రాఘవలన్న రా. శంకరన్న, శంకరన్నకు ఒక శ్రీకాంత్.
ఐదుగురు చాలు, తర్వాత ఈ ఐదుగురు పనిలే.
సరే పంపండి, లోపల పంపండి. లోపల పండి అంట మీరు
కళ్ళు చెప్పులు తీసుకోండి.
దండం అంటే పెట్టుకో, ఇటు తిరిగి దండం పెట్టుకో దేవుడికి. రాధా రాధా ఇటు చూడు. దన్నా రా రా రామాధవ రా. వస్తాను అన్న ఆశీర్వాదం లేట్గా వచ్చారా మాధవ? పెద్ద నువ్వమ్మా ఇట్రా ఇట్రా నువ్వు లోపలికి. కొండనా స్వామి, స్వామి వెంకటరా స్వామి, పెద్ద
అందరూ పట్టలేములే.
ముందు స్వామి బాగున్నా.
తర్వాత
లోపలికి. వెంకటన్నా రా, రా.
బయట.
మొత్తాన్ని వీడియో తీసి రారు పాపం. వీడియో తీసి ఫోటో మాక్సిమం రెండు ముక్కలు.
అయిందా? కాల కాల కాల.
మీరు వెళ్ళిపోకండి. వీడియో ఇటు నుంచి.